తెలంగాణ బీసీ సమాజంలో అనిశ్చిత పరిస్థితులను సృష్టించేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వారు అనుసరిస్తున్న ఈ అప్రజాస్వామిక వైఖరి బీసీలలో చీలికలు తెచ్చే విధంగా, అంతర్గత కలహాలు జరిగేలా వ్యూహం పన్ని నలభై లక్షలకు పైగా ఉన్న మున్నూరు కాపుల జనాభాను మరియు ఇతర బీసీ ఉపకులాల వారిని ఉద్దేశపూర్వకంగానే జనాభా సంఖ్యలో తక్కువ చేసి తప్పుడు లెక్కలు చూపి తద్వారా ముస్లింలకు, ఇతర సామాజిక వర్గాలకు లాభం చేకూర్చి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బలంగా ఉన్న మున్నూరు కాపులను అస్థిరపరచాలనే ముందస్తు ప్రణాళికతోనే కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా వ్యవహరించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. వాళ్ళ బీసీల రిజర్వేషన్లకు కోత విధించబడతా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏమాత్రం నీతి నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే ముస్లింలను పది శాతం బీసీలో చేర్చకుండా మీరు ఆ జాబితాను పంపించే ప్రయత్నం చేయాలి. లేకుంటే బీసీ సమాజం కాంగ్రెస్ పార్టీని క్షమించదు. భారతీయ జనతా పార్టీ దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది.
ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీసీలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అనడంలో సందేహం లేదు. తెలంగాణలో బీసీల శక్తి ఏంటో, మున్నూరు కాపుల బలమేంటో ఈ ప్రభుత్వానికి అర్థమయ్యేలా చెప్తామని ప్రతి ఒక్క బీసీ వర్గం తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా మున్నూరు కాపులను నేరుగా ఎదుర్కోలేకనే ప్రభుత్వం ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతుంది అనేది ప్రతి ఒక్కరూ అంతర్గత భావన. గత ప్రభుత్వ వైఖరి మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా ఇలా వారికి అడ్డు అని భావించిన ప్రతి ఒక్క సామాజిక వర్గంపై కక్ష తీర్చుకునేందుకు ఇటువంటి కుట్రలకు, కుతంత్రాలకు పాల్పడుతోంది. తెలంగాణలోని బీసీలుగా గుర్తింపు పొందిన ప్రతి ఒక్క సామాజిక వర్గం వారు అందరూ కూడా ఏకమై ఈ కుట్రలను తిప్పికొట్టాలని, కాంగ్రెస్ పార్టీని గద్దెదించి బుద్ధి చెప్పాలని పిలుపునిస్తున్నా. ఓ తెలంగాణ పోరాట యోధులారా, ఒకటై సాగుదాం. ఈ నిరంకుశ ప్రభుత్వాన్ని ఇంటికి పంపుదాం.